బలహీనత కావచ్చు, సమస్య కావచ్చు, కష్టం కావచ్చు. కానీ నీకున్న పెద్ద మైనస్ ఏంటి తెలుసా? నువ్వే భుజాన మోస్తున్నట్టు ఫీలింగ్లో ఉంటావు. నేనే చేస్తున్నాను ఇదంతా అన్న ఫీలింగ్లో ఉంటావు. ఎందుకు తెలుసా? ప్రభుని పక్కన పెట్టావు కాబట్టి. నువ్వు ఒక్కరివి లేవు ఇప్పుడు, నీతో పాటు యేసు క్రీస్తు ప్రభు నడుస్తూ ఉన్నాడు. నిన్ను తీసుకెళ్తానంటున్నాడు, నిన్ను నడిపిస్తా అంటున్నాడు. నీ శ్రమలలో, కష్టాలలో, ఇరుకులలో నీకు తోడుగా ఉన్నా నేను అంటున్నాడు ఆయన. భయం దేనికి? భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీతో పోరాడుతూ నీతో ఉంటున్నాడు ఆయన, మన కోసం తోడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? పాపాన్ని నిస్సహాయతో కాక నిజాయితీగా దేవుని సన్నిధిలో అంగీకరించాలి. ఏం చేయాలి? పాపాన్ని దేవుని సన్నిధిలో అంగీకరించాలి. బలహీనతను దేవుని సన్నిధిలో.